అఖిల భారత బహుజనుల సమక్షయ సంఘం సంఘం సామాజిక ఉద్యోగ నేత వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డి మనవల ఆంజనేయులు తలరి మురళీ కృష్ణ జాతీయ కార్యవర్గ సభ్యులు దావులూరి సాంసన్ రాష్ట్ర అధ్యక్షులు గుండెపల్లి శాంతిరాణి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు గుంతికల్ అనంతపురం జిల్లా అఖిల భారత బహుజన సమక్షయ సంఘం యొక్క ముఖ్య నిర్మాణాలు ఎస్టీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజనుల ప్రజల హక్కుల కోసం నియంత్రణ పోరాటం బహుజనులకు చట్టలపైన అవగాహన కల్పించట బహుజనులకు ఎడ్యుకేషనల్ డెవలప్మెంట్ కొరకు నిత్య కృషి చేయటము దేశవ్యాప్తిగా మొక్కలు నాటి వాటి సంరక్షణ పర్యావరణానికి పరీక్షన్ని గ్రామీణ ప్రాంతాలలో ఆరోగ్య మహాభాగ్యం అనేటువంటి వివాదంతో ఆరోగ్య శివరాలు నిర్వహించాలని బహుజన రాజకీయ అధికారమే అంత్యమం లక్షణము బహుజనులకు విద్య వైద్య ఉద్యోగ రాజకీయ రంగాల్లో జనాభా దృష్టి ప్రకారం రిజర్టేషన్ రిజర్వేషన్ పెంచాలి ప్రభుత్వ నామినేటేషన్ పదవుల్లో ముఖ్యమైన ప్రాధాన్యత కలిగే పదవులను ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలి అర్హత కలిగిన ప్రతి ఎస్టీ ఎస్టీ కుటుంబాలకు ప్రభుత్వ భూమి కొనుగోలు చేసి ఇవ్వాలి బహుజనులపై జరుగు దాడులను అరికట్టి ఎస్టీఎస్టీలను కేసును స్పష్టంగా అమలుపరచాలని ఇల్లు లేని బహుజనులకు ఐదు లక్షల రూపాయలతో ప్రభుత్వం పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని పంచాయతీ మున్సిపాలిటీ పరిధిలో పనిచేసేటువంటి కార్మికులకు రెగ్యులేషన్ చేసి వారికి పనికి తగ్గ వితనము చెల్లించాలని తెలియజేసిన ఇలా ఎంతో మంది మహానుభావులు వారు కష్టపడి పనిచేసింది సంఘాన్ని సంస్కరించాలని సంఘాన్ని అభివృద్ధి చేయాలని అలాంటి మహనీయులు చేసినటువంటి సిద్ధాంతాలు వారి దాటిలోనే రావాలనే ఉద్దేశంతోనే ఈ ఆల్ ఇండియా భవిష్యత్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ఇలాంటి వాళ్ళందరినీ పైన పెట్టుకున్నాం వాళ్ళే మనకు ఆదర్శం వాళ్ళ సిద్ధాంతాలే మనకు ఆదర్శం వాళ్ళ చేయాలి వాళ్ళ చిత్ర ఒక నెల రోజులు వాళ్ళతో పాటు ఉన్న వారికి వచ్చినటువంటి సమస్య అంటే క్యాస్ట్ సర్టిఫికెట్ లో ఇష్యూ చేయరు చేశాము తీసుకున్నాము ఇప్పుడు జగ్గపేట మండలము కండేపల్లి మండలము తర్వాత ఇంకో మండలం ఉంది ఆ మండలాల్లో కొండ తోడ్లందరికీ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇష్యూ అయింది దానికి కారణం మనం రాజు పెట్టుకుంటుంది పురుషులు పురుషులు నా ప్రేమ పెట్టుకున్నారు మన క్యారియర్ కూడా వాళ్ళ ప్రతి పురుషులు మన క్యారియర్ ఉంటుంది అది మన పోరాట పడిమ ఆ విధంగా మనం పోరాటాలు చేసి ప్రజలు అన్నలను పొంది అలాగే అందరి యొక్క ఆనంద ఆదర అభిమానాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వెళ్తున్నారని మీరు గుర్తించాలి అలాగే ఈ ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టాడు ఈయన మరి ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టాడు ఎందుకు పెట్టాడు అనేది ప్రతి ఒక్కరికి ప్రశ్నలు అనేవి ఉంటాయి ప్రతి ఒక్క ప్రశ్నకు నా యొక్క సమాధానం ఏంటంటే ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్లో నేను మంది మేధావులు నా శ్రేయోభిలాసము ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు పెద్దలు వారు చెప్పినటువంటి సలహాలు చూసిన మేరకు నాలో ఉన్నటువంటి ఈ అసోసియేషన్ వల్ల ఈ ఎస్సీ ఎస్టీలే కాదన బాబు నీకుండేది మన దేశంలో ఉన్న పడు బలహీన వర్గాల కోసం డాక్టర్ పిఆర్ అంబేద్కర్ గారు కష్టపడ్డారు వాళ్ళ కోసమే వాళ్ళ అభ్యున్నతి కోసం భారత రాజ్యాంగాన్ని రచించాలి ఒకరికి విమర్శలు తాగి పనిచేసుకుంటూ వెళ్లే వ్యక్తి డాక్టర్ మనో రాజేంద్ర అనుకోవాలి దానికోసమే కష్టపడతాం దానికోసమే పని ఎంత కష్టాలైనా ఇష్టంతో కష్టపడి పనిచేస్తే అది మనం సాధించుకోగలం అనే ఉద్దేశంతో నేను బాగా ఆలోచించి ఆల్ ఇండియా వెల్ఫేర్ అసోసియేషన్ గా నేను అమాయింట్మెంట్ చేశాను అమాయింట్మెంట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతోను గవర్నమెంట్ ఆఫ్ భారతదేశతోనూ ఇద్దరితో రిజిస్ట్రేషన్ చేసి అపాయింట్మెంట్ చేసి వాళ్ళతో సర్టిఫికెట్ కూడా తీసుకోవడం జరిగింది ఆ సర్టిఫికెట్ తీసుకున్న తర్వాత ఇంకా కొన్ని అప్రూవల్స్ రావాల్సి ఉంది అని చెప్పి నేను లో ఇరవై నాలుగున పది రోజులు లేట్ అయ్యి ఆ అప్రోత్సవం అన్ని వచ్చేదానికి పది రోజులు కాలం గడిచింది కాబట్టి ఆ ఇరవై నాలుగున సత్తాం చేయ సత్త జరిగింది ఎందుకు సత్కరించాలంటే కారణం మన అసోసియేషన్ లో ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవసరాలు పడి ఈ అసోసియేషన్ డెవలప్మెంట్ కోసం ఆదేశంలో నేను సన్మానం చేయడం తప్పు లేదు కదా అనుకొని ఆ విధంగా నేను ప్రతి ఒక్కరికి సన్మానం చేయడం జరిగింది అయిన తర్వాత ఇంకా ఆల్ ఇండియా ఎస్సీ ఎస్టీ వెడి అసోసియేషన్ అయిపోయింది తర్వాత ఆదిత్య బహుజన జనమేర అసోసియేషన్ అఖిల భారత బహుజన సంక్షేమ సంఘం ఈ సంఘం యొక్క టార్గెట్ ఏమి లక్ష్యం ఏమి ఇన్నాళ్ళు ఏది కోసం పనిచేసాం మనం ఇప్పుడు ఏది కోసం చేయాలి ఈ లక్ష్యాలు కూడా ఆరు ఆరు లక్ష్యాలను పెట్టుకొని ఆ లక్ష్యాల దిశగా ఈ అఖిల భారత బహుజన సంక్షేమ సంఘాన్ని నడిపించాలనే ఉద్దేశంతో ఎస్సీ ఎస్టి మైనార్టీ అంటే ఎస్సీ బహుజన్ హక్కుల కోసం పోరాటం చేయడం నెంబర్ వన్ ఒక ఉద్దేశం మన లక్ష్యం అంటే ఉన్న హక్కుల కోసం అన్ని పోరాటం చేసి వాళ్ళ హక్కులు కానీ పర్యావరణ మెడికల్ క్యాంప్స్ నిర్వహించుతాం తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఫైనల్ గా పవర్ ఆఫ్ బౌజన్స్ పవర్ ఆఫ్ బౌజన్స్ అంటే బౌజన్లకు రాజ్యాధికారులే అంతిమ లక్ష్యం బౌజన్లకు రాజ్యాధికారులే అంతిమ లక్ష్యం ఇది మనం పెట్టుకున్నటువంటి లక్ష్యం ఈ లక్ష్యాల దిశగా మన అసోసియేషన్ లో ీడరు ఒక సైనికర పోరాటం సమస్యలను పరిష్కరించుకుంటూ అందరి ఆదరణ అవమానాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాగే ఈ అవకాశం ఇంత ఆదర సమయంలో కూడా ఎంతో ఉపాధి బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షుడు ఎస్కే భాష సామాజిక కార్యకర్త సముద్రాల దావీలు గిరిజన సంఘాల చేసి రాష్ట్ర ఉపాధ్యక్షుడు కే తుంగు మస్తా దళిత గిరిజన సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు తారా సుధాకర్ దళిత గిరిజన దళిత గిరిజన సంఘాల జేఏసి రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆలీ ఆలీ గ్లోబల్ హ్యూమన్ రైట్స్ అవేర్నెస్ అసోసియేషన్ दक्षिणा डिवीजन चैरम गारी गोविंद कुमारी बीसी पवन राष्ट्र गौरवाध्यक्ष गारी अला कुमार गारी तला मुरली कृष्ण जारीवर्ग सभ्युन गारी अलाम्य అఖిల భారత బహుజన్ల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టినటువంటి తాగులోని శాంసంగ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తున్నా అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకి వేదిక ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి సుధీర్ సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చి ఓపిక మా కార్యక్రమానికి మన కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను